ఇప్పుడు జయప్రకాష్ నారాయణ గారు ఈ వర్గానికి సంబంధించినటువంటి ఆలోచనతో ఉంటారు.
హ్మ్.
హైదరాబాద్ డెవలప్ అయిపోయింది కాబట్టి అక్కడ జనమందరూ సఫిషియెంట్గా ఉన్నారన్నట్టు.
హ్మ్.
మరి అక్కడ జనమందరూ సఫిషియెంట్గా ఉంటే నాకు అర్థం కానిది ఏంటంటే 2004 ముందు హైటెక్ సిటీలో ఆ టవర్స్ ఒక్కటే కట్టింది, మిగతాది డిజైన్ చేశారంతే.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
మిగతాదంతా అమల్లో పెట్టినోడు రాజశేఖర రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది బాగు చేసిన చంద్రబాబు ఓడిపోయాడు,
హ్మ్.
అది బాగు చేసిన కాంగ్రెస్ ఓడిపోయింది, అది బాగు చేసినటువంటి కేసీఆర్ ఓడిపోయాడు.
హ్మ్. అవును.
ఎందుకని మరి అంత అద్భుతమైన ఇది కదా, ఎందుకు ఓడిపోతున్నారు వాళ్ళు?
అవును. హ్మ్.
నెంబర్ 1. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అంటే అక్కడ ఎక్కడ మిస్ అవుతున్నారు? నేను ఈ ప్రయోజనం పొందినవాడు మన చంద్రబాబు గారే చెప్పారు, నేను చేయించిన దానివల్ల అనేక మంది ఐటీలు చదివేసేసి విదేశాలకు వెళ్ళిపోయారు, ఓట్లే ఇట్లా ఇక్కడ ఓట్లు వాళ్ళకు ఉండవు కదా అని.
హ్మ్. అవును. ఎళ్ళిపోయారు. అవును. ఇక్కడ లేదు ఓట్ బ్యాంక్ అంతా అక్కడే ఉందన్నాడాయన. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు హైదరాబాద్లో ప్రయోజనం పొందిన వాడేమో పోలింగ్ బూత్కి రాడు, దానివల్ల నష్టపోయినటువంటి వాడు, వాడి భూమి అమ్ముడు పోయినోడు, అద్దెలు ఎక్కువైనోడు, జీతం తక్కువయ్యి తలడిల్లుతున్నోడు చంద్రబాబుని వ్యతిరేకించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఇప్పుడు అసలు శాంతం తెలుగుదేశం మూతపడిపోయింది
కానీ ఇక్కడ ఒకటి కంపేర్ చేయడం వల్ల ఏంటంటే, వాళ్ళు ఎవరు కట్టినా డెవలప్ చేసేసారు. హైటెక్ సిటీ వల్ల హైదరాబాద్ డెవలప్ అయిపోయింది అనే కాన్సెప్ట్. అంటే జేపీ గారికి ఈ 10 ఏళ్ళు అయితే విభజన జరిగిన తర్వాత ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర అనుకుంటున్నాను దాన్ని ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆయనకి తెలియదు. ఆయన లోక్సత్తా పార్టీ నుంచి పోటీ చేసి మొత్తం రాష్ట్రం అంతా తిరగలేదు అప్పుడు అన్ని నియోజకవర్గం. కానీ అమరావతి మీద లేదంటే అమరావతి అన్యాక్రాంతం అయిపోద్ది రేపొద్దున్న మళ్ళీ ఈ కూటమి అధికారంలో కనుక రాకపోతే, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో వీళ్ళందరూ ఏకమవుతున్నారు.
అంతే కదా. అంటే బేసిక్గా ఇక్కడ రెండేనండి, స్టేట్ బాగు 25 ఏళ్ళ 100 ఏళ్ళ.
హ్మ్.